నదము అదిగో బ్రహ్మాండుల కపురూపము, అదిగో నిత్తనే వాసమకిన మునులకు వెంకటరమణ శంకరహరణ వెంకటరమణ శంకరహరణ. అదిగో నిత్తనే వాసమకిన మునులకు అదే చూడు అదే మృక్కుడు, అదే చూడు అదే మృక్కుడు ఆనందమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. కైవల్య పదము శ్రీ వెంకనడమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. కైవల్య పదము శ్రీ వెంకనడమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. పావింప సకల సంపద రూపమదిగో వెంకటరమణ శంకరహరణ వెంకటరమణ శంకరహరణ. పావింప సకల సంపద రూపమదిగో పావనములకెల్ల పావనమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస అదిగో ఆ అదిగో గంటల మోగల చిలకల బండి కనులారా చూసి బాలాసిన్నం అట్లా తల్లి ఉండే హద్దాల మేడకు తన సేరనమ్మా బాలా.
ఏమిటమ్మా చిన్ననాడు చిలకలబడి కానీ అద్దమద్దు ఉన్నది కనుక ఎక్కడ మరి తమలివి?
అవును తల్లి, అత్తుగాను చేయించినారమ్మా హద్దాల బండి మాయన్న గారే ఆ తల్లి.
ఆహా అవునా?
అట్లా ముద్దుగాను చేయించినారమ్మా ముత్యాల బండి మాయన్న గారే ఆ తల్లి.
ఆహా అవునా?
చిన్నగా చేపించినారమ్మ చిలకల్లా బండి మా అన్నగారి.
చిన్నగానో చేయించిన లమ్మ చిలకల్లారథము మాయన్న గారే తల్లి.
అవునా? ఏమిటమ్మా
అవునమ్మా తల్లిగారు, అద్దుగానే చేయించిన హద్దాల బండి, ముద్దుగానే చేయించిన ముత్యాల బండి, చిన్నగానే చేయించిన చిలకల రథమ తల్లి మా అన్నగారు.
కుమార్తె? అద్దాల బండి, ముత్యాల బండి, ఇలాంటి బండి అని నేను కొలుపుదీరి ఏమొచ్చి వలన కూర్చున్నావమ్మా ఇప్పుడు?
వార వార శనివార దినమనైనా మన పాలకొండ పదహారు విధులముడి మెరుగున వెళ్ళవచ్చింది నా చిన్నని.
అవును, మెరుడు పవన కూర్చున్నావు గనక రాధికారముల గోవింద
అవును తల్లి. గోవింద.
వరభారతులు పరమనాడు ఒక పొద్దు తల్లి నీవు తల్లి చలలాటియ చిలకల బండిగా ఓ చలతే అమ్మ కూతురా.
అలాగేనమ్మా,
ఆహా తల్లి బండి ఎందున కొలవ తీరు నా చిన్న కూతురా.
అలాగే తల్లి,
ఆహా తల్లి దాదులతోన చెల్లెలతోన మెరబల పాపమ్మ కూతురా.
అలాగేనమ్మా,
తల్లి పాలుగొల్ల పద హార వీధుల మెరబల పాపమ్మ కూతురా.
అలాగే తల్లి.
అవును కదా తల్లి గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామో. కుమార్తె మెరుడు అలాని పై వచ్చదవమ్మా.
చిన్నని అలాగేనమ్మా.
అవును కదా.
గోవింద. వార వారాసిని వారము నాడే ఒక్క పొద్దులతో తల్లి. గోవింద హలవనేరే కోనేటిల రామ శానము నాడే. గోవింద పది పుట్లురా పచ్చదనమని నామమ ధరించా తల్లి. ఏడు పుట్లురా ఎన్ని దినమని నామమ ధరించా. నా మధ్యలేటి మహానుభావుని మొదలు తెలిసినది. చిలకల బండల కులవేది కాపోకరణ వీధులంబడి మెరవన తెలిసినది.
అట్లా సాకల మందల వీధులతో నా తిరిగినా తిరిగినా
సాకలా.
అమ్మా చెలియామని, ఈ వారసిన వారదినమనైనా మన పాలకొండ పదహారు విధి లోపల ఎనిమిది మేరే తిరుగున్నాము.
ఏమ్మా? అవునమ్మా. ఆ,
కావన ఇంక రేపు శనివారం దినమనైనా ఎనిమిది మేరే తిరుగుదాము.
ఆ, ఆ.
ఇప్పుడు మా తల్లి ఉండే హద్దాల మెడకైనా బయలుదేరి పోదామా తల్లి?
మా నేనా నేను వస్తామ్మా మీ ఇంటికి.
నువ్వు వద్దమ్మా, తుత్తలం ఎక్కువ.
ఏమ్మా? నాటికింటికి తీసుకొని బామ్మ.
ఎలా?
ఏడంటే తెలదేం నీకు?
నువ్వు వద్దమ్మా. అమ్మరాండి నా అసలు ఎలారే నా అసలు ఎలారే ఆ తల్లి, నా దాదులతో నా సెలియలతో నా వెచ్చని.